రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎక్కడెక్కడ ఎంతమంది పోలీసులను వాడారు? సుమారుగా ఎక్కడన్నా వాడని పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మంది పోలీసులను వాడారు కదా. మీ ఫామ్ హౌస్ లో, మదీనా కూడా ఫామ్ హౌస్ లో పోలీసులే కదా. పాములు పడతాక ఎంత అయింది అని తర్వాత మాట్లాడుకుందాం. అలాగే మీ ఇంటి దగ్గర జూబ్లీహిల్స్ లో మీ ఇంటి దగ్గర, అలాగే కొన్నాళ్ళు chandrababu naidu గారి శ్రీమతి గారు, లోకేష్ గారి శ్రీమతి గారు ఇల్లు పడగొట్టి హోటల్లో ఉన్నారు కదా. ఇల్లు కట్టేప్పుడు పార్క్ హయత్ హోటల్లో ఉన్నారు కదా, ఆ హయత్ దగ్గర సెక్యూరిటీ ఉందా లేదా? ఆఖరికి చంద్రబాబు సంవత్సరం వయసున్న chandrababu naidu గారి మనవడు కూడా ఫోర్ ప్లస్ ఫోర్ ఇవ్వలేదా? chandrababu naidu గారి మనవడు సంవత్సరం వయసు దేవాంశ్ గారికి ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లు ఇచ్చారు. నలుగురు గన్మెన్ నలుగురు గన్మెన్లు అంటే సంవత్సరం వయసు ఉన్నటువంటి దేవాంశ్ గారికి నలుగురు గన్మెన్లు ఉండదు. అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సెక్యూరిటీకి నూట తొంభై ఆరు మంది ఉంటే భువనేశ్వర్ గారికి ఉండేవాళ్ళు గన్మెన్లు, బ్రాహ్మణి గారికి ఉండేవాళ్ళు గన్మెన్లు. నేను ఉండటం తప్పని నేను అంటలా. ఏమండి రామోజీరావు గారు అబ్బాయి గారు, నేను ఉండటం తప్పని నేను అంటలా. మళ్ళీ తప్పుడు వార్తలు రాయబాకండి. ఏముంది మీకు పోలీసు సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ లో chandrababu naidu గారి శ్రీమతి గారికి, కొడుకు గారికి, కోళ్ల గారికి, లోకేష్ గారు మంత్రి అవ్వకుండా కూడా సెక్యూరిటీ ఇచ్చారు. Z plus security. Lokesh గారు ఎమ్మెల్సీ అవ్వకుండా మంత్రి అవ్వకుండా కూడా ముఖ్యమంత్రి కుమారుడు హోదాలో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు. ఇవ్వటం తప్పని నేను అంటలా, అవసరం లేదని నేను అంటలా, తప్పు పడతలా. ప్రాణాలు లోకేష్ గారి, chandrababu naidu గారి, అంటే రామోజీరావు అబ్బాయి గారు, chandrababu naidu గారి, లోకేష్ గారి, లేకపోతే లోకేష్ గారి భార్య, chandrababu naidu గారి శ్రీమతి గారి, లోకేష్ గారి అబ్బాయి గారి ఏ ప్రాణాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలు కాదా? ఇంత తప్పుడు వార్తలు రాయాలా? ఇంత విషం చిమ్మాలా? మీ కసి తీరిపోయింది కదా మీ విష ప్రచారంతో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో, ఇట్లాంటి దుర్మార్గమైన రాతలతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అధికారం లాక్కున్నారు కదా, మీకు సమ్మగానే ఉంది కదా. ఇంకా మీకు కసి తీరలేదు. ఇంకా తప్పుడు వార్తలు వండి రాశారు. సెక్యూరిటీ ఆడిట్ అనేది జరగాలి. అది ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరగకుండానే నిన్న మొన్న రాశారు. ఇన్నాళ్ళు ఇది ప్రభు ఇది ప్రజల రోడ్డు, ప్రజల రహదారి, దీన్ని మూసేశాడు, కబ్జా చేశాడు అని వార్తల్లో రాశారు. మంత్రులు మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి రోడ్డు మూసేశారు ట్రాఫిక్ ఇవ్వకుండా అని చెప్పి. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా chandrababu naidu గారు ఆ ఇల్లు ఎవరితో తెలియదు మనకి, దాని ఓనర్ ఎవడో తెలియదు, లింగమనేని రమేషా తెలియదు, స్టేట్ గవర్నమెంటా తెలియదు, వీళ్ళు అద్దెకి తీసుకున్నారో తెలియదు, కొనుక్కున్నారో తెలియదు. త్రిశంకు స్వర్గం లాంటి బంగ్లాది. ఆ త్రిశంకు స్వర్గంలో అక్కడ ఉందని చెప్పని అది హోటల్ ఉందండి. ఆ హోటల్ పేరు లోటస్ ఏదో ఉంది, ఉండవల్లిలో లోటస్ హోటల్ అని ఉంది. ఆ లోటస్ హోటల్ దగ్గర నుంచి మొత్తం రాజుగారి ఆశ్రమం ఉంది, మంతెన రాజుగారి ఆశ్రమం. ఆ రోడ్డు మొత్తం కరకట్ట మొత్తం ట్రాఫిక్ జడ్జిలను తప్పితే ఎవరినన్నా వెళ్ళనిచ్చేవాళ్ళ? ఆఖరికి అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కదా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా దారి లేదు కదా. మరి మందడం, వైకుంఠపురం, కృష్ణాయపాలెం ఇట్లాంటి ఊళ్ళన్నిటికి కూడా ప్రజలందరూ కూడా తాడేపు అటు లోపల నుంచి తిరిగి రావాల్సిందే కదా. మొత్తం మూసేశారు కదా, పదమూడు కిలోమీటర్లు మొత్తం రోడ్డు మూసారా మూయలేదా? సెక్యూరిటీ రివ్యూ పేరుతో మూసేశారు కదా, అప్పుడు మీకు తెలియలేదా? ఏమండి టీవీ ఫైవ్ వారు, అలాగే ఏబిఎన్ వారు. మరి chandrababu naidu గారి ఇంటి ముందు అంటే కరకట్ట ఇల్లు అయింది chandrababu naidu గారు కాదు, ఆయన నివాసం ఉండేటువంటి ఇంటి రోడ్డు, ఆ రోడ్డు పదమూడు కిలోమీటర్లు జడ్జి గారు, హైకోర్టు జడ్జీలు తప్పితే ఎవరిని వెళ్ళలేదు. అదే కదా సీఎం సెక్యూరిటీ ఉన్నప్పుడు ఆ రోడ్డు, సీఎం కాపురం ఉంటున్నప్పుడు సీఎం సెక్యూరిటీ రివ్యూలో ఏ రోడ్డు బ్లాక్ చేస్తే ఆ రోడ్డు బ్లాక్ చేస్తారు. మరి chandrababu naidu గారికి ఎందుకు బ్లాక్ చేశారు? బ్లాక్ చేశారు కదా. వీళ్ళు వెళ్ళి ఆ టీవీ ఫైవ్ ఛానల్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చెప్తారు. నిన్నాళ్ళకి మా స్వేచ్ఛ వచ్చింది, మా రోడ్డు మాకు వచ్చేసింది. మరి అక్కడ పోలీస్ గార్డు ఎందుకు తీయలేదు? ఎందుకు తీయలేదు? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పోలీస్ గార్డు ఎందుకు? సొంత మొదట్లో గార్డు తీసేయాలి కదా. ఎందుకంటే సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ జరగలేదు. మీరు అనామతిగా రూల్స్ కు విరుద్ధంగా సెక్యూరిటీ రివ్యూ జరగకుండానే మీరు సొంతంగా అధికారాన్ని అడ్డగోలుగా ఉపయోగించి జనాలను వెళ్ళిపోనిమ్మని చెప్పి బెదిరించారు కాబట్టి జనాలు తీసుకొచ్చారు, టీవీ ఛానల్స్ వచ్చినాయి.